మన కలయిక కారణమైనటువంటి పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి ఆత్మపూర్వక ప్రణామాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే స్వర్ణమాల పత్రిక కూడా. మాది విజయనగరం జిల్లా సాలూరు. సాలూరులో గత 7 సంవత్సరాలుగా ఈ పిరమిడ్ సంస్థ యొక్క గురువులు రావడం వల్ల మాస్టర్స్ అందరూ వచ్చి మమ్మల్ని ఇంత అద్భుతంగా ఎదిగేటట్లు, ధ్యానపరంగా జ్ఞానపరంగా ఎదిగేటట్లు మమ్మల్ని ఎంతో కాపాడుకున్నారు. విజయనగరం జిల్లా అంతా నేనే రాజుగారు, గొట్లం రాజుగారు వచ్చి ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా ఎంతోమంది గురువులు తీసుకొచ్చి మమ్మల్ని ఇంత జ్ఞానవంతులుగా తయారు చేశారు. అలాగే last year back 1 year last year మా మేడ మీద ఒక 10 by 10 pyramid కట్టడం జరిగింది. దాని ఉత్సాహంతో ఇంకొక స్నేహితులు కూడా 12.5 12.5 ఒక పిరమిడ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, త్వరలో ఓపెనింగ్ ఉంది. అలాగే సాలూరులో మెగా పిరమిడ్, మా పబ్లిక్ పిరమిడ్ ఉంది ఒకటి 27 by 27. Karri Venkatarao గారిని రియల్ ఎస్టేట్ ఓనర్ గారు మా అందరి తపన చూసి వారి స్నేహితుల ద్వారా తెలుసుకొని మాకు ఈ అవకాశం ఇచ్చారు. మొదటి స్లాబ్ అయిపోయింది, రెండోది కూడా స్ట్రక్చర్ వర్క్ అయిపోయింది. ఇప్పుడు మెర్కాబా కట్టాలని మేము రెడీ అవుతున్నాం. ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ ఒక 4 మంత్స్లో కంప్లీట్ అవుతుంది. మీ అందరూ కూడా ఇన్విటేషన్ పంపిస్తాం, తప్పకుండా రావాలి. అలాగే దామోదర్ సార్ మొన్న వచ్చి మన సాలూరు last week back 1 week back వచ్చారు. సాలూరులో మంచి వర్షంలో కూడా మా మిత్రులందరూ కూడా సహకారంతో 150 మందితో మంచిగా క్లాస్ చేసుకున్నాం. ఆ రోజు సార్ మాకు అన్నదానం బుక్స్ ఇవ్వడం జరిగింది. ఆ బుక్స్ రూపంలో ప్రతి ఒక్కరు కూడా ఇది మా కార్యం అని ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఇది మా కార్యం అని తలిచి ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అమౌంట్ రెడీ చేసి అన్నదానం కోసం ఒక 70,000 రూపాయల దాకా ఇవ్వడం జరిగింది. అది మాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక్కడ మా వంతు కూడా ఒక బియ్యం అన్నం వచ్చింది ఇక్కడ మా ద్వారా, మా సాలూరు ద్వారా వచ్చింది, మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి రావడంలో చాలామంది ఫస్ట్లో కాస్త ఇబ్బంది పడినా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మేము వస్తాం మేము వస్తాం అంత ఉత్సాహంతో వస్తున్నారు. అది కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా ఇంట్లో మేడ మీద ప్రతిరోజు ధ్యానము, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయంకి ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరూ కూడా వచ్చి అక్కడ సాధన చేస్తున్న సాధకులు వీళ్ళందరూ కూడాను. అలాగే ఈ కార్యక్రమం ఇంకా ఇంతింతే ఒకటింతే అన్నట్లుగా మన కడతాలి నా 7వ సంవత్సరం ఇది రావడం రోజు రోజుకి ఇయర్ ఇయర్కి డెవలప్మెంట్ అద్భుతంగా ఉంది ఇక్కడ. ఈ అద్భుతాలు ఇంకా మనం చూడాలంటే మన అందరం కూడా కొత్త వాళ్ళని తీసుకొచ్చి వారికి ధ్యాన పరిచయం చేసి వారికి ఆనందంగా ఆరోగ్యంగా వాళ్ళ జీవితంలో వాళ్ళు వెళ్ళి విరిచేలాగా మనం అందరం కూడా తోడ్పడాలి. వాళ్ళందరికీ కూడా కొత్త వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇచ్చేటట్లు చూద్దాం. అలాగే మా ఊర్లో కూడా శాకాహార ర్యాలీ త్వరలో ఈ పిరమిడ్ ఓపెనింగ్ రోజు మెగా శాకాహార ర్యాలీ పెడదాం అనుకుంటున్నాం. మా 3 జిల్లాలకు కూడా ఇదే మా ఆహ్వానం, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలకి.